Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను మానస. అక్కినేని Naga Chaitanya తండేల్ సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించి ఫుల్ ఫామ్ లోకి వచ్చాడు. ఈ సినిమా 110 కోట్లకు పైగా కలెక్షన్స్ చేసి చైతు కెరీర్లో హైయెస్ట్ కలెక్షన్స్ వసూలు చేసిన సినిమాగా నిలిచింది. ఇంకా చెప్పాలంటే అక్కినేని హీరోల్లో 100 కోట్లు కలెక్ట్ చేసిన first hero Chaitu record create చేశాడు. దీంతో చైతు నెక్స్ట్ సినిమాలకు మరింత క్రేజ్ పెరిగింది. కార్తిక్ దండు డైరెక్షన్లో ఓ మూవీ చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత చైతన్య చేసే సినిమాలు ఫిక్స్ అయ్యాయని గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ ప్రచారంలో ఉన్న వాస్తవం ఏంటి? చైతు నెక్స్ట్ ప్లాన్ ఏంటి? చైతన్య నటించే 24వ సినిమా కార్తిక్ దండు డైరెక్షన్లో చేయనున్నాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. మార్చి నుంచి షూటింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. కానీ ఏప్రిల్ నుంచి ఈ మూవీని సెట్స్ పైకి తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత బాహుబలి ప్రొడ్యూసర్స్ బ్యానర్ లో హారర్ మూవీ చేయనున్నాడని ఓ వార్త బయటకొచ్చింది. నూతన దర్శకుడు ఈ చిత్రాన్ని తెరకెక్కించనున్నారని, త్వరలో అనౌన్స్ చేస్తారని టాక్ వినిపిస్తోంది. అలాగే చందు మొండేటి డైరెక్షన్ లో తెనాలి రామకృష్ణుడు సినిమా కూడా కన్ఫర్మ్ అంటూ వార్తలు వచ్చాయి. అయితే ప్రచారంలో ఉన్న వార్తల్లో వాస్తవం లేదట. చైతన్య ఇప్పుడు కథలు వింటున్నాడు, కానీ ఇంతవరకు ఏ కథను ఫైనల్ చేయలేదు. 1-2 కథలు విని బాగున్నాయని ఫిక్స్ అయ్యాడు. ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేయమని చెప్పాడు, కానీ ఫైనల్ డెసిషన్ తీసుకోలేదని తెలుస్తోంది. కార్తీక్ దండు డైరెక్షన్లో చేయనున్న మూవీని సెట్స్ పైకి తీసుకెళ్లిన తర్వాత నెక్స్ట్ మూవీ గురించి ఆలోచిస్తాడట. అప్పుడు చైతు కెరీర్లో ల్యాండ్ మార్క్ అయిన 25వ సినిమాకు అనౌన్స్ చేస్తారని సమాచారం. అయితే చైతన్య కథల ఎంపికలో కంగారు పట్టం లేదు, ఆచితూచి అడుగులు వేస్తున్నాడు. మొత్తానికి తన కెరీర్ను వేరే లెవెల్కి తీసుకెళ్లే కథలపైనే ఎక్కువ ఫోకస్ పెట్టాడు. మరి 25వ చిత్రానికి ఎలాంటి కథను ఎంచుకుంటాడో క్లారిటీ రావాలంటే మాత్రం కొన్ని రోజులు ఆగాల్సిందే.